నమస్తే అండి. ఎంతో helthy breakfast స్ప్రౌట్స్తో ఉతప్పం చేశానండి. మీరు ట్రై చేయండి. ఒక బాణీలో ఆయిల్ తీసుకొని అందులో ఇడ్లీ పిండి వేసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన స్ప్రౌట్స్ అంటే పెసలతో చేసిన స్ప్రౌట్స్ ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. పైన గ్యాస్ సిమ్లోనే ఉండాలండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర మొత్తాన్ని కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. తర్వాత దీనిపైన మనం లిడ్తో కవర్ చేసుకోవాలి. సో 2 మినిట్స్ తర్వాత ఈ ఊతప్పాన్ని టర్న్ చేసుకోవాలండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచితే మన ఊతప్పం రెడీ అండి. ఎంతో హెల్తీగా ఉండే స్ప్రౌట్స్ ఊతప్పం రెడీ అండి. Thank you. Please subscribe.